హాయ్ అండి, నమస్తే. పునర్జన్మ ఎనిమిదవ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ కథలు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కథ విన్న తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇక కథలోకి వెళితే, విక్రమ్ అనిత గార్డెన్లోకి వచ్చారు. సుదర్శన్ కాసేపు మాట్లాడుకోండి అని చెప్పారు. అనిత తలదించుకుని ఉంది. మాట్లాడు అనిత, ఎందుకు మౌనంగా ఉన్నావు? గతం మర్చిపోయావా అంటున్న విక్రమ్ మాటలకు ఏముంది అని గుర్తు చేసుకోను. ఇద్దరం ఇష్టపడి ప్రేమించుకుని పెద్దల వల్ల విడిపోయాము అని కళ్ళు తుడుచుకుంది అనిత. మరొక అవకాశం వచ్చిందని అనుకోవచ్చుగా అన్నాడు విక్రమ్. ఒకరిని ఇష్టపడి ఇంకొకరిని పెళ్లి చేసుకోవటం అంత నరకం ఇంకొకటి ఉండదు విక్రమ్. ఆ నరకాన్ని నేను అనుభవించాను మానసికంగా. నిన్ను నా మనసులో పెట్టుకుని పెళ్లి చేసుకున్న భర్తతో మనస్ఫూర్తిగా ఉండలేక, మదన పడిపోతూ నిజం చెప్పలేక, అలా అని కలిసిపోయి ఉండలేక, అసలు ఆ కుటుంబంతో ఏ అనుబంధం పెంచుకోలేక ఒక రకమైన స్తబ్దతలో బతికాను. మళ్ళీ ఇప్పుడు పాత రోజులలాగా అవకాశం వస్తే మనసు నీ గర్ల్ ఫ్రెండ్ అనితది కాదు కదా, ఏ జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలి విక్రమ్. ఇక నాకు సంబంధం లేదు ఈ ప్రేమ అని వదిలేసి భర్తతో మనస్ఫూర్తిగా ఉండలేక నేను పడ్డ మనోవేదన అంతా ఇంతా కాదు. అది చూడలేక భగవంతుడు ఆ జీవితాన్ని ఆరు నెలలు కూడా ఉంచలేదు. ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా నాకు ఏమీ పట్టలేదు. ఇలా వచ్చి పుట్టింట్లో చేరాను అంటూ బాధగా చెప్పింది అనిత. నాకు తెలుసు అనిత, నీ మనసు ఎంత సున్నితమైనదో. నీలాగే నేను పెళ్లి చేసుకున్నాను. నీకు పెళ్ళయింది అని తెలిసిన తర్వాత తప్పక వెంటనే చేసుకున్నాను మొండితనంతో. కానీ మొండిగా పెళ్లి చేసుకున్నంత సులువు కాదు. కావాలి అనుకున్న మనిషి దూరమైతే వేరొకరితో ఫ్రీగా బతకటానికి నీలాగే నేను మనోవేదన పడ్డాను. ప్రస్తుతానికి ఇలా ఒంటరిగా అయ్యాను అని చెబుతూ అనిత కళ్ళలోకి చూశాడు విక్రమ్. వెంట వెంటనే మనసు మార్చుకోవాలంటే కొంత సమయం పడుతుంది. చెప్పటం సులువుగా అనిపించినా జరిగిపోయిన గతం వెంటాడుతూ ఉంటుంది విక్రమ్ అన్నది అనిత. ఇద్దరికీ ఒకరి గురించి ఒకరికి తెలియని నిజం ఏమీ లేదు. ఇలాగే ఉంటే మార్పు అనేది రాదు. మీ అమ్మ, అన్నయ్య, వదిన చాలా దిగులు పడుతున్నారు నీ జీవితం గురించి. మన పెళ్లితో అందరూ ఆనందంగా ఉంటారు. నీకు మనశ్శాంతి లభిస్తుంది అనుకుంటున్నాను అన్నాడు విక్రమ్. మాట్లాడలేకపోయింది అనిత. లోపల సంతోష్ని ఆడిస్తున్నా కూడా వినిపించుకోకుండా గార్డెన్లోకి పరిగెత్తుకుని వచ్చేశాడు. కారు బొమ్మతో ఆడుకుంటూ ఉన్నాడు సంతోష్ వర్మ. విక్రమ్ అనిత వాళ్ళ దగ్గరకు వచ్చిన సుదర్శన్ బాబుని తీసుకెళదామని రాబోతుంటే వాడికి వాడే ఆడుకుంటున్నాడు. ఓకే కదా అని అనిత వైపు చూస్తే ఇబ్బంది లేదు అన్నయ్య, నేను చూస్తాను అని చెప్పింది అనిత.
చెప్పేది విను అనిత, మన పెళ్లి జరగటమే అన్ని బాధలకు పులిస్టాప్ పడుతుంది అన్నాడు విక్రమ్. అనిత చిన్నగా మాట్లాడుతూ, బాబుకి మొన్నటిదాకా మాటలు రాలేదు, కానీ ఏవేవో మాట్లాడుతున్నాడు, మానసిక వైద్యుల దగ్గర చూపించాలి అని చూపిస్తున్నారు విక్రమ్ అని చెప్పింది అనిత. సరే మరి సుదర్శన్ గారితో చెబుతాను అంటూ పైకి లేచాడు విక్రమ్. బాయ్ చిన్ అంటూ సంతోష్ చిత్రంగా పిలుస్తున్నాడు అని అనుకుంటూ చిన్నాని భలే వింతగా పిలుస్తున్నాడు అని ఏవో విషయాలు గుర్తుకు వచ్చాయి విక్రమ్కి. సుదర్శన్ గారితో జరిగిన విషయాలు టూకీగా చెప్పి బయలుదేరాడు విక్రమ్. బాబుని తీసుకుని అనిత లోపలికి వచ్చింది. ఆ రోజు రాత్రి అనిత గుర్తు చేసుకుంది. బాంబేలో ఫ్యాషన్ డిజైన్ వర్క్ నేర్చుకోవటానికి వెళ్ళింది తను. అక్కడ ప్రముఖ హీరో హీరోయిన్స్ డ్రెస్సులు డిజైనింగ్ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద డిజైనింగ్ వర్క్స్. అనిత ఆరు నెలల్లోనే వర్క్లో నైపుణ్యం చూపించింది. పెద్ద స్టార్ కూడా అనిత చేస్తున్న వర్క్ డిజైన్కి ఫిదా అయిపోయారు. అక్కడే ఫస్ట్ సారి అనితను చూసిన Vikram love at first sight అంటూ వెంటపడ్డాడు. కొన్నాళ్లు వేధించి ఎలా అయితేనే అనిత మనసును సాధించాడు. కానీ ఆ విషయం అనిత వాళ్ళ నాన్నగారు సుందరన్ గారికి తెలిసింది. సినీ ఫీల్డ్లో ఏమాత్రం సంబంధం ఉన్న వారితో కూడా మన జీవితాలు అంత బాగోవు అనుకుంటానికి అందంగా ఉంటాయి అని, అంత నాగరికత జీవితానికి ఇంకా మనం అలవాటు పడలేదు అని తను చెప్పిన పెళ్లి చేసేశారు బలవంతంగా. అప్పటి నుండి ఇప్పటి వరకు మౌనంగా ఒక బొమ్మలా ఉంటుంది అనిత. అంతే. పెళ్లి అయిన తర్వాత భర్తతో జీవితం పంచుకోవటానికి చాలా అవస్థపడింది. ఎంతో ప్రేమగా లాలనగా మాట్లాడేవారు తన భర్త వినోద్. కానీ అతనుకు తగ్గట్టుగా నడుచుకోలేదు అనిత. ఇంట్లో ఎవరు ఏమన్నా ఊరుకునేవారు కాదు. నిజంగా చాలా మంచి మనిషి వినోద్. ఇంకొన్నాళ్ళు అతనితో ఉంటే నిజంగానే అతనితోనే జీవితకాలం హాయిగా ఉండిపోయేదాన్ని, అంత మంచి మనిషి అనుకున్న సమయంలో అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు వినోద్. అతని మనసు అర్థం చేసుకుని శరీరమే కాక మనసును కూడా అప్పగించాలి అనుకున్న తరుణంలో జరిగింది ఆ దుర్ఘటన. ప్రేమించిన వాడు దక్కలేదు అని మానసికంగా అతనికి దగ్గర కాలేక అన్నాళ్ళు వేదనపడి భర్త మంచితనానికి ప్రేమకు మారిపోవటానికి నిర్ణయించుకున్న తనకు అలా జరిగింది. ఇన్నాళ్లకు మళ్ళీ ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోవటానికి వస్తే మనసు మళ్ళీ నా మాట వింటుందా? ఈసారి మనసు శరీరం వినోద్ సొంతమైన తర్వాత మళ్ళీ తను విక్రమ్కి భార్య కలదా అని ఆలోచనలో అలాగే ఆలోచిస్తూ ఉన్న అనితకు రాత్రి రెండు గంటలకు నిద్రపట్టింది. తర్వాత అన్నా వదినలు తల్లి అందరూ పట్టుపట్టడంతో విక్రమ్తో అనితకు రిజిస్టర్ మ్యారేజ్ అయ్యింది.
బాబుకి ప్రతిరోజు మంచి కథలు చెబుతూ చక్కగా మాట్లాడుతూ బాబుతో ప్రత్యేకంగా కొంత సమయం వెచ్చించాలి అని డాక్టర్లు చెప్పటంతో బాధ్యతగా చూసుకుంటుంది సహజ. కానీ బాబు మాత్రం అదే విధంగా కోపంగా ఉంటున్నాడు. విక్రమ్ అనితతో కాపురానికి వెళ్ళిపోయాడు బాంబే నగరానికి. పిల్లవాడిని తీసుకుని ముంబై వెళ్ళాలంటేనే ఆలోచనతో భయపడుతున్నారు సుదర్శన్ దంపతులు. సుశీలమ్మ గారికి మనసు శాంతించింది. కూతురు జీవితం బాగుపడింది, అంతే చాలు అనుకుంది. పెళ్ళయ్యి నెల రోజులు దాటిపోయింది. విక్రమ్ అనిత హనీమూన్కి వెళ్ళి వచ్చారు. ఎదురు లాన్లో కూర్చున్న విక్రమ్ దగ్గరకు కాఫీ తీసుకువస్తూ ఉంది అనిత. మనస్ఫూర్తిగా తన దగ్గర చేరటానికి ఇబ్బంది పడిన అనితకు బుజ్జగించి ఇద్దరూ ఒక్కటవటానికి ఈ హనీమూన్ బాగా సహకరించింది అని మనసులో అనుకుంటూ నవ్వుకున్నారు విక్రమ్. కాఫీ తీసుకున్న విక్రమ్కు ఫోన్ వచ్చింది. నదియా మౌలి. ఇప్పుడే వస్తున్నాను ఆంటీ అన్నాడు విక్రమ్. బిజినెస్ పని మీద నేను బయటకు వెళుతున్నాను అనిత, కాసేపాగి వస్తాను అంటూ వెంటనే కాఫీ తాగి వెళ్ళిపోయాడు విక్రమ్. నదియా మౌలి ఆల్బమ్ చూస్తూ ఉంది. ఆశా మౌలి గదిలో సీక్రెట్గా ఒక రాక్లో ఉంటే ఇప్పుడే తీసింది. ఆ ఫోటోలో ఆశా మౌలి పక్కన ఉన్నది ఎవరు అని ఆలోచిస్తూ ఉన్నది నదియా మౌలి. ఆశా మౌలి పుట్టిన తర్వాత ఏడు సంవత్సరాలకు శంకర్ మౌలి జబ్బు చేసి చనిపోయారు. అక్కడి నుండి లేనిపోని సమస్యలు చుట్టుముట్టాయి అని ఆలోచిస్తూ ఉన్నది నదియా మౌలి. మేడం, విక్రమ్ వచ్చారు అని ఫోన్ చేసి చెప్పాడు వాచ్మెన్. కెమెరాలో చూసి పంపించు అని చెప్పింది నదియా మౌలి. ఇక ఈ రోజుకింతేనండి. మిగిలిన కథ తర్వాయి భాగంలో వినిపిస్తాను. Thank you for watching.